నీ అబద్ధం. నేనుండే శాసనసభ్యుడితో బాగుంటా, నేను బాగుంటా. నాకు ఎవరు ఎమ్మెల్యే అనేది కాదు ముఖ్యం, నాకు పార్టీ ముఖ్యం. XYZ ఎవడన్నా ఉన్ని, మల్లిగాడున్ని, ఇంకోడున్ని, ఇంకోడున్ని, ఎవడన్నా ఉన్ని. ఎందుకంటే నేను పర్మనెంట్గా ఈ పార్టీలో ఉండేవాడిని. ఎందుకంటే ఈ party one of the founder నేను. ఈ పార్టీ పెట్టేవాళ్ళలో నేను ఒకడిని. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా ధైర్యాన్ని ఇచ్చినండి. ఆ రోజుల్లో మీ ఇంటి మేము ఉంటాం, పార్టీ పెట్టండి అని పూర్తిగా మేము ఇచ్చిన వాళ్ళం. అందువల్ల ఈ పార్టీ ఫౌండర్గా ఉన్న రోజులు ఈ పార్టీలో ఉంటాం. మాకు అన్నప్పుడు విధి లేనప్పుడు ఇంట్లో కూర్చొని ఇంకా ఈ సమాజ సేవ కోసం పాటుపడతాం. అంత తప్పగా ఈ ఎమ్మెల్యే ఎవడన్నా ఉన్ని నాకు ఒకరికి వర్గం కావాలా అది నేను ఎప్పుడు అట్టా తపన పడను. పార్టీయే నా వర్గం, నాకు మళ్ళీ సపరేట్ వర్గం ఎందుకు?